తెలుగు ప్రజలందరికీ ఉగాది పండగ శుభాకాంక్షలు. శ్రీరస్తు, శుభమస్తు, అవిఘ్నమస్తు. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ లక్ష్మీ గణపతయే నమః. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ విశ్వావసునామ సంవత్సర పంచాంగము 2025-2026. కలియుగాబ్దములు 5126, విక్రమార్క శతాబ్దములు 2082, శాలివాహన శకాబ్దములు 1947, శ్రీ శంకరాచార్యుల అబ్దములు 2097, రామానుజ అబ్దములు 1008, కోణశకము 2025-2026, హిజరీ శతాబ్దములు 1446-47, ప్రభవాది గతాబ్దములు 38. ఈ సంవత్సరం రాజు, సైన్యాధిపతి, అర్ఘ్యాధిపతి, మేఘాధిపతి సూర్యుడు, మంత్రి చంద్రుడు, సస్యాధిపతి గురుడు, ధాన్యాధిపతి కుజుడు, రసాధిపతి శని, నీరసాధిపతి బుధుడు. ఈ నవనాయకులలో పాపులకు 6 ఆధిపత్యములు, శుభులకు 3 ఆధిపత్యములు వచ్చుటచే దేశములోను రాష్ట్రములోను పరిపాలన సజావుగా జరుగదు. ప్రతిరోజు పాలకులు ఏదో ఒక సమస్యను ఎదుర్కోవలసి వస్తుంది. సంక్షేమ పథకాలు అమలు చేయలేక ప్రజలలో తీవ్ర వ్యతిరేకత వచ్చును. నూతన పరిశ్రమలు వచ్చుటకు తీవ్ర ప్రయత్నాలు చేస్తారు. పూర్తిగా సఫలీకృతులు కాలేరు. ఆర్థిక సమస్యలు ఎక్కువగా ఉండును. కేంద్ర సహాయం అందినప్పటికీ తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటారు. ప్రతి వస్తువుకు ధరలు పెరుగుటచే అభివృద్ధి కుంటుపడును. రియల్ ఎస్టేట్ రంగము, భవన నిర్మాణ రంగము వృద్ధిలో ఉండును. ప్రపంచమంతా ఆర్థిక మాంద్యం ఉంటుంది. కొన్ని దేశాలు అట్టడుగు స్థాయికి పోవును. సరిహద్దు దేశాలతో యుద్ధ వాతావరణం ఉంటుంది. మన సైనికులు చాకచక్యంతో ఎదుర్కొంటారు. అంతరిక్ష పరిశోధనలు విజయవంతమగును. దేశములోను రాష్ట్రములోను మంచి వర్షాలు కురియును. సగటు వర్షపాతం నమోదు అగును. దేశములోను రాష్ట్రములోను నదులు పొంగి ప్రవహించును. పిడుగుపాట్లు, మెరుపులు అధికంగానే ఉండును.
ఈ సంవత్సరం 2 కుంచాల వర్షం. ఈ కొంచెం 60 యోజనముల విస్తీర్ణము, 100 యోజనముల ఎత్తు కలిగి దేవమానముచే లెక్కించబడును. 10 భాగములు సముద్రములందు, 7 భాగములు పర్వతములందు, 2 భాగములు భూమియందు వర్షించును. సస్యానుకూల వర్షములు, పాడి పంటలు సమృద్ధి, ప్రజలు సుఖ సంతోషములతో ఉండును. మెట్ట భూములు, ఇసుక నేలలు విరివిగా ఫలించును. పల్లపు భూములలో తెగుళ్ళు ఎక్కువగుటచే పంట దిగుబడి బాగా తగ్గుటచే రైతాంగము నష్టపోతారు. ఈ సంవత్సరం మిర్చి, పొగాకు, పత్తి, పూల రకాలు, గోధుమలు, పసుపు, కంద, మినుములు, పెసలు, కందులు, బొబ్బర్లు, ఆవాలు, ధనియాలు, తృణధాన్యాలు పంట దిగుబడి బాగా ఉంటుంది. మంచి ధరలు ఉండుటచే రైతులు సంతోషంతో ఉంటారు. అన్ని రకముల పండ్ల జాతులు బాగా ఫలించును. కానీ చేతికి అందే సమయాన ఏదో ఒక రూపంలో నష్టములు కలుగును. నూనె రకాలకు మంచి ధరలు ఉంటాయి. కొబ్బరి పంట బాగుంటుంది. పౌల్ట్రీ పరిశ్రమ అభివృద్ధి, ఆక్వా పరిశ్రమ అభివృద్ధిలో ఉండి ఎగుమతులు బాగా జరుగును. ప్రకృతి వైపరీత్యములు అధికం. 16 వీసములకు 8 వీసముల పంట ఫలించును. పాడి పరిశ్రమ బాగుంటుంది. డైరీ వ్యాపారులకు మంచి లాభాలు వచ్చును. పాల ఉత్పత్తులు పెరుగును. పశువుల ధరలు బాగా పెరుగును. పశుగ్రాసం ధరలు విపరీతంగా ఉండును. వేసవి కాలములో ఉష్ణోగ్రతలు రికార్డు స్థాయిలో ఉండును. చైత్రమాసములోనే తొలకరి వానలు ప్రారంభమగును. కృత్తిక, రోహిణి, కార్తెలు ఉష్ణోగ్రతలు అధికంగా ఉంటాయి. కర్తరి నిర్ణయం 4/5/2025 వైశాఖ శుక్ల సప్తమి ఆదివారము నుండి చిన్న కర్తరి. ది 11/5/2025 వైశాఖ శుక్ల చతుర్దశి ఆదివారము నుండి 28/5/2025 వరకు, అంటే జ్యేష్ఠమాసం శుక్ల పాడ్యమి బుధవారం వరకు నిజకర్తరి అంటే పెద్ద కర్తరి ఉంటుంది. ఈ సమయాన కర్ర మట్టి పనులు చేయరాదు. చిన్న కర్తరిలో కొన్ని పనులు చేయవచ్చును. పెద్ద కర్తరిలో గృహ సంబంధమైన కర్ర మట్టి పనులు చేయరాదు. అంటే స్లాబులు మాత్రం వేసుకోవచ్చు. గురుమూఢమి 11/6/2025 జ్యేష్ఠ పూర్ణిమ బుధవారం నుండి 12/7/2025 ఆషాఢ బహుళ విధియ శనివారం వరకు గురుమూఢమి. శుక్రమూఢమి 28/11/2025 మార్గశిర శుక్ల అష్టమి శుక్రవారం నుండి ది 14/2/2026 మాఘ బహుళ ద్వాదశి శనివారం వరకు శుక్రమూఢమి ఉంటుంది. పుష్కరాలు నిర్ణయం 9/5/2025 వైశాఖ శుక్ల ద్వాదశి శుక్రవారం ఉదయం 9:05 గురుడు మిథున రాశిలో ప్రవేశించును. కాన 9/5/2025 నుండి 20/5/2025 వరకు అంటే 12 రోజులు సరస్వతీ నది పుష్కరాలు జరుగుతాయి. గ్రహణాలు. ఈ సంవత్సరములో ప్రపంచములో 4 గ్రహణాలు ఏర్పడుతున్నాయి. 2 సూర్యగ్రహణాలు, 2 చంద్రగ్రహణాలు. భారతదేశంలో 2 చంద్రగ్రహణాలు మాత్రమే కనిపించును. 2 సూర్యగ్రహణాలు భారతదేశంలో ఎక్కడా కనిపించదు. గ్రహణము మనకు కనిపిస్తేనే గ్రహణ నియమాలు పాటించాలి. ఈ సంవత్సరం 2 చంద్రగ్రహణములకు మాత్రమే భారతదేశంలో గ్రహణ నియమాలు పాటించాలి. 1 సంపూర్ణ చంద్రగ్రహణం 7/9/2025 తేదీ భాద్రపద శుక్ల పౌర్ణమి ఆదివారం రాహుగ్రస్త చంద్రగ్రహణం. ఈ గ్రహణము భారతదేశంలో కనిపించును. స్పర్శకాలం రాత్రి 9:56, మోక్షకాలం రాత్రి 1:26 వరకు. రెండో చంద్రగ్రహణం గ్రస్తోదయ సంపూర్ణ చంద్రగ్రహణం. ఇది 3/3/2026 తేదీ మంగళవారం పాల్గొన శుక్ర పౌర్ణమి కేతుగ్రస్తోదయ సంపూర్ణ చంద్రగ్రహణం. స్పర్శకాలం మధ్యాహ్నం 3:19, మోక్షకాలం రాత్రి 6:46. 1 ఖండగ్రాస సూర్యగ్రహణం 21/9/2025 తేదీ ఆదివారం భాద్రపద బహుళ అమావాస్య రాహుగ్రస్త సూర్యగ్రహణం. ఇది భారతదేశంలో ఎక్కడా కనిపించదు. నియమాలు పాటించవలసిన అవసరము లేదు. 2 కంకణాకార సూర్యగ్రహణం 17/2/2026 తేదీ మంగళవారం మాఘ బహుళ అమావాస్య రాహుగ్రస్త కంకణాకార సూర్యగ్రహణము. ఇది భారతదేశంలో ఎక్కడా కనిపించదు. నియమాలు పాటించవలసిన అవసరము లేదు. ఎదురుచుక్క వివరణ. సంవత్సరాది నుండి 28/11/2025 వరకు తూర్పున ఉంటుంది. 14/2/2026 నుండి ఆఖరు వరకు, సంవత్సరం ఆఖరు వరకు పడమర దిశలో ఉంటుంది. నక్షత్రములు రాసులను బట్టి వారి వారి ఆదాయ వ్యవహారములు ఇప్పుడు చెప్పబడుతున్నది. చు చే లో ల ఈ లు లే లో ఈ అక్షరాలతో ప్రారంభమయ్యే పేర్లు గల వారికి మేషరాశి అవుతుంది. 2 ఆదాయము, 14 ఖర్చు ఉంటుంది. రాజపూజ్యము 5, అవమానము 7 ఉంటుంది.
ఈ ఉ ఏ ఓ వా వి ఉ వే ఓ వృషభ రాశి కిందకు వస్తారు. 11 ఆదాయము, 5 ఖర్చు ఉంటుంది. 1 రాజభోగము, 3 అవమానము ఉంటుంది. తర్వాత క కి కు కం జ్ఞ ఛ కే కో హ ఈ అక్షరాలతో పేర్లు ప్రారంభమయ్యే వాళ్ళు మిథున రాశి కిందకి వస్తారు. వీరికి ఈ సంవత్సరం 14 ఆదాయము, 2 ఖర్చు ఉంటుంది. రాజపూజ్యము 4, అవమానము 3 ఉంటుంది. హి హు హే హో డా డి do day do ఈ అక్షరాలతో పేర్లు ప్రారంభమయ్యేటటువంటి వ్యక్తులకు కర్కాటక రాశి కిందకు వస్తారు. 8 ఆదాయము, 2 వ్యయము ఉంటుంది. 7 రాజపూజ్యము, 3 అవమానము ఉంటుంది. తర్వాత మా మీ ము మే మో టా టి టు టే ఈ అక్షరాలతో ప్రారంభమయ్యే వ్యక్తులకు సింహరాశి కిందకు వస్తారు. వీరికి ఈ సంవత్సర ఆదాయము 11 ఆదాయము, 11 వ్యయము ఉంటుంది. అంటే బ్యాలెన్స్ అవుతారన్నమాట. రాజపూజ్యము 3, అవమానము 6. టో ప పి పు షం నా ఠ పే పో ఈ అక్షరాలతో పేర్లు ప్రారంభమయ్యే ప్రజలకు కన్యారాశి కిందకి వస్తారు. 14 ఆదాయము, 2 ఖర్చు ఉంటుంది. 6 రాజపూజ్యము, 6 అవమానము. రా రి రు రే రో త తి తు తే ఈ అక్షరాలతో ప్రారంభమయ్యేటటువంటి వారు తులారాశి కిందకు వస్తారు. ఈ తులారాశి వారికి ఈ సంవత్సరాదాయము 11 ఆదాయము, 5 వ్యయముతో ఉంటారు. 2 రాజపూజ్యము, 2 అవమానకరము. తో నా ని ను నే లో యా ఈ యు ఈ అక్షరాలతో ప్రారంభమయ్యేటటువంటి వారు వృశ్చిక రాశి కిందకి వస్తారు. వీరికి ఈ సంవత్సర ఆదాయ ఫలాలు 2 ఆదాయము, 14 ఖర్చు ఉంటుంది. రాజపూజ్యము 5, అవమానము 2. ఉ ఠ ఫ ఠ బే ధనుస్సు రాశి కిందకు వస్తారు. 5 ఆదాయము, 5 ఖర్చు ఉంటుంది. రాజపూజ్యము 1, అవమానము 5. బో జ జి జూ జే జో ఖ గా గి మకర రాశి కిందకు వస్తారు. వీరికి ఈ సంవత్సరం ఆదాయ ఫలాలు 8 ఆదాయము, 14 ఖర్చు ఉంటుంది. రాజపూజ్యము 4, అవమానము 5.
గు గే గో సా సి సు సే సో the వీరు కుంభరాశి కిందకు వస్తారు. 8 ఆదాయము, 14 ఖర్చు ఉంటుంది. రాజపూజ్యము 7, అవమానము 5. The దు స్యం ఛ థ they దో చ చి ఈ అక్షరాలతో ప్రారంభమయ్యేటువంటి వారు మీనరాశి కిందకి వస్తారు. వీరికి ఈ సంవత్సరం ఆదాయ వ్యయాలు 5 ఆదాయం ఉంటారు. వీరికి ఈ సంవత్సరం ఆదాయ ఫలాలు 8 ఆదాయము, 14 ఖర్చు ఉంటుంది. రాజపూజ్యము 4, అవమానము 5. గు గే గో సా సి సు సే సో the వీరు కుంభరాశి కిందకు వస్తారు. 8 ఆదాయము, 14 ఖర్చు ఉంటుంది. రాజపూజ్యము 7, అవమానము 5. The దు స్యం ఛ థ they దో చ చి ఈ అక్షరాలతో ప్రారంభమయ్యేటువంటి వారు మీనరాశి కిందకి వస్తారు. వీరికి ఈ సంవత్సరం ఆదాయ వ్యయాలు 5 ఆదాయం ఉంటే 5 ఖర్చు ఉంటుంది. రాజపూజ్యము 3, అవమానము 1. సర్వే జన సుఖినో భవంతు.